హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి తయారు చేసుకుందామండి. ఎండలో ఎండపెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇలా పక్కా కొలతలతో తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం బాగా ఎర్రగా ఉన్న టమాటాలను 1 కేజీ వరకు తీసుకుంటున్నానండి. ఇవి నాటు టమాటాలండి. ఇవి చూడడానికి ఎర్రగా పండినట్టు ఉండాలి, మనం చేత్తో వత్తితే గట్టిగా ఉండాలండి. అలాంటి టమాటాలు అయితే పచ్చడికి బాగుంటాయి. ఇప్పుడు ఈ టమాటాలను శుభ్రంగా నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి. బయట ఎన్నో మందులతో పండిస్తారండి, అందుకోసం వీటిని బాగా ఈ విధంగా చేత్తో రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు ఆ నీళ్ళను మారుస్తూ 2-3 సార్లు కూడా చక్కగా కడిగి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటాలను కడిగిన తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ పెట్టి తడి అనేది లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలండి. ఇలా టమాటాలను పచ్చడికి బాగా ఎర్రగా ఉన్న అలాగే గట్టిగా ఉన్న టమాటాలను తీసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, తొందరగా పాడవకుండా ఉంటుంది. మనం టమాటాలను తెచ్చుకునేటప్పుడే చూసుకొని మంచిగా ఉన్న టమాటాలను తెచ్చుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. టమాటాలన్నిటినీ కూడా ఈ విధంగా తుడిచిపెట్టిన తర్వాత ఫ్యాన్ కింద ఒక అరగంట సేపు ఆరనివ్వాలి. చూడండి, అరగంట తర్వాత ఎక్కడ తడ అనేది లేదు, చక్కగా ఆరిపోయినాయండి. ఇప్పుడు కట్ చేసుకుందాము. టమాటాలను 8 ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. మీరు చిన్న టమాటాలు తీసుకుంటే కనుక 4 ముక్కలు లేదా 6 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ముందు ఉన్న తొడిమలను కట్ చేసుకోవాలండి. ఈ ముందు ఉన్న తొడిమలు ఉంటే టమాటా ముక్క అనేది ఉడకదు, అలాగే కిడ్నీలో స్టోన్స్ అనేవి ఏర్పడతాయండి వీటి వల్ల. అందుకని ముందు ఉన్న తొడిమను కట్ చేసుకొని టమాటాలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. టమాటాలు బాగా పూర్తిగా ఆరిపోయిన తర్వాతే కట్ చేసుకోండి, తడి అనేది అసలు ఉండకూడదు. అలాగే మీరు కట్ చేసుకునే కత్తిపీట కానీ చాకు కానీ తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా టమాటాలన్నిటినీ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలను ఏదైనా ఒక కప్పు కానీ లేదా ఏదైనా ఒక గ్లాస్ కానీ తీసుకొని కొలుచుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గిన్నె తీసుకుంటున్నానండి. మీరు గ్లాస్ అయినా గిన్నె అయినా ఏదైనా సరే ఒకటి కొలతగా పెట్టుకోవాలి. చూడండి, ఈ గిన్నెతో ఒక 6 గిన్నెల వరకు కొలుచుకొని ఈ విధంగా బాండీలో వేసుకుంటున్నాను. 6 కప్పులు కరెక్ట్గా నేను తీసుకున్న కేజీ టమాటాలకి 6 కప్పుల ముక్కలు అయితే అయినాయండి. మీరు ఏదైనా గ్లాస్ అయినా గిన్నె అయినా ఏదైనా సరే మీ ఇష్టమైంది తీసుకొని అన్నీ కూడా ఈ కప్పుతోనే కొలుచుకోవాలి. 6 కప్పుల టమాటా ముక్కలకి ఒక అరకప్పు వరకు కళ్ళుప్పు వేసుకోవాలండి. టమాటాలు వేసాం కదండి, అదే కప్పుతో ఒక అరకప్పు వరకు కళ్ళుప్పు వేసుకుంటున్నాను.
ఈ కొలతలతో మీకు పర్ఫెక్ట్గా టమాటా పచ్చడి కుదురుతుందండి. ఇంకా ఉప్పు తక్కువ, కారం తక్కువ ఏమి అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతాయి. అలాగే ఒక కప్పు చింతపండు అండి. మనం ఏ కప్పుతో టమాటాలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు కళ్ళుప్పు, ఒక కప్పు చింతపండు తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చింతపండు అయితే పాత చింతపండు అండి. ఇప్పుడు పచ్చళ్ళకు కొత్తగా వస్తుంది కదండి, మీరు అదైనా కూడా తీసుకోవచ్చు. ఇందులో పీచులు అలాగే విత్తనాలు ఏమి లేకుండా చూసుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి గరిటతో కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా మగ్గించుకోవాలండి. టమాటా అనేది బాగా మగ్గిపోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ టమాటాలన్నీ కూడా బాగా మెత్తగా ఉడకడానికి కనీసం 10 నిమిషాలు టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. అప్పుడే ఈ టమాటా అన్నీ కూడా చక్కగా చింతపండు టమాటా అన్నీ చక్కగా మగ్గిపోతాయండి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ విధంగా గెరెటితో కొంచెం అదిమినట్టు చేస్తూ ఈ విధంగా మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే అడుగంటి మళ్ళీ పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. చూడండి, ఈ విధంగా 10 నిమిషాల తర్వాత ఈ విధంగా మొత్తం టమాటా చింతపండు అన్నీ ఉడికిపోయి ఈ విధంగా గుజ్జులాగా తయారైందండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని ఒక 2 సెకండ్లు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆవాలు త్వరగా మాడిపోతాయండి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు 3 చిన్నులపాయలను తీసుకొని ఈ విధంగా ఒలుచుకొని వాటికి ఉన్న పొట్టును మొత్తం తీసేసి చక్కగా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలు వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం ముందుగా కొన్ని చిన్నులపాయలను ఒలిచి పెట్టుకున్నాం కదండి, వాటిల్లో నుంచి ఒక 10-12 వెల్లుల్లిపాయలు తీసుకొని ఇందులో గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఈ చిన్నుల్లిపాయలు మరీ మెత్తగా గ్రైండ్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా కచ్చాపచ్చా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని ఏ కప్పుతో మనం టమాటాలు కొలిచి పెట్టుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. నూనె కొంచెం వేడవుతూ ఉంటుంది. ఈలోపు మనం ముందుగా టమాటాలు చింతపండు ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. ఇందులో ఒక 50 గ్రాముల వరకు తాలింపు గింజలు వేసాను. అలాగే ఒక 5-6 ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 3 రెమ్మల కరివేపాకును తీసుకొని వేసుకొని ఈ కరివేపాకును కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. తాలింపు అనేది పూర్తిగా చల్లారాలండి. ఇప్పుడు ఒక కడాయిలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా మిశ్రమం వేసుకున్నాము. అలాగే ఏ కప్పుతో టమాటాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కారం, అలాగే ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు, మెంతులు, చిన్నులపాయల మిశ్రమం వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. కారం కరెక్ట్గా ఒక కప్పు అయితే సరిపోతుందండి. మనం కలిపేటప్పుడు చూడండి ఈ విధంగా గట్టిగా ఉంటుంది. మనం తాలింపు వేసిన తర్వాత కొంచెం పలచగా అవుతుందండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ తాలింపును అందులో వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఏం అవదండి, కరెక్ట్గా సరిపోతుంది. మనం ఏ కప్పుతో టమాటాలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు కళ్ళుప్పు, అలాగే ఒక కప్పు చింతపండు, ఒక కప్పు కారం, 2 కప్పులు ఆయిల్. ఈ కొలతలతో ట్రై చేయండి, మీకు టమాటా పచ్చడి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీలో కానీ, దోశలో కానీ, అలాగే అన్నంలో కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఆయిల్ అంతా కూడా పచ్చడిలో కలిసే విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందాక చూడండి, కారం వేసిన తర్వాత కలిపినప్పుడు పచ్చడి గట్టిగా ఉంది కదండి. ఆయిల్ వేసిన తర్వాత చూడండి కొంచెం పచ్చడి కూడా లూజ్ అయింది. కలుపుకున్న ఈ పచ్చడిని ఏదైనా ఒక గ్లాస్ జార్లో కనుక స్టోర్ చేసుకుంటే 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి అయితే రెడీ అండి. ఈ విధంగా నేను గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకున్నాను. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కడాయిలో కొంచెం పచ్చడి ఉంది కదండి, ఇందులో వేడివేడి అన్నం వేసి కొంచెం నెయ్యి వేసి కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching video.